పరిచయం అక్కర్లేని పేరు గూగుల్. ప్రస్తుతం ఏ విషయాన్ని తెలుసుకోవాలన్నా అందరూ ఎక్కువగా గూగుల్నే వాడుతున్నారు. చివరికి గూగుల్ గురించి తెలుసుకోవాలన్నా గూగుల్లోనే సెర్చ్ చేస్తున్నారు. గూగుల్ని లారీ పేజ్, సెర్జీ బ్రిన్ అనే ఇద్దరు విద్యార్థి దశలో ఉన్నప్పుడు 1998లో స్థాపించారు. PhD పరిశోధనలో భాగంగా ఇద్దరు ఈ ప్రాజెక్ట్ చేశారు. చిన్న షాపుతో మొదలుపెట్టిన గూగుల్ కంపెనీ ప్రస్తుతం అందనంత ఎత్తుకెదిగింది. మరి ఈ సంస్థ గురించి కొన్ని ఆసక్తికర విషయాలు తెలుసుకుందాం. గూగుల్ అనే పేరు నుంచి గూగుల్ వచ్చింది. ఒకటి తర్వాత 100 సున్నాలుంటే గణితంలో గూగుల్ అంటారు. అంత పెద్ద స్ట్రాటజీని వాళ్ళ సైట్ ద్వారా అందించాలనే ఉద్దేశంతోనే ఈ పేరు పెట్టారు. ఇందులో గూగుల్ ట్రాన్స్లేట్, డాక్స్ ఇలా ఎన్నో రకాలున్నాయి. వందల మిలియన్ల వెబ్ పేజీలు ఉన్న ఈ సంస్థకు 97% వరకు ప్రకటనల నుంచే ఆదాయం వస్తుంది. గూగుల్లో నిమిషానికి 2 మిలియన్ల సెర్చ్లు జరుగుతాయట. ఇందులో పనిచేసే ఉద్యోగులకు ఎలాంటి డ్రెస్ కోడ్ ఉండదు. గూగుల్ హోమ్ పేజీలో పోస్ట్ చేసిన మొట్టమొదటి డూడుల్ బర్నింగ్ మ్యాన్ సింబల్. ఈ company nick name Mountain View chocolate factory. Google ఫీచర్లలో ఒకటైన జీమెయిల్ 50కి పైగా భాషల్లో అందుబాటులో ఉంది. గూగుల్ మొదటి అధికారిక tweet I am feeling lucky. 2004లో గూగుల్ పబ్లిక్లోకి వచ్చిన తర్వాత 1000 మంది ఉద్యోగులు మిలీనియర్లుగా మారిపోయారు. గూగుల్ శోధక సూచిక 100 మిలియన్ గిగాబైట్ల కన్నా ఎక్కువ సైజును కలిగి ఉంటుంది. వీటిని పంపడానికి 1,00,000 1 టెరాబైట్ పర్సనల్ డ్రైవ్లు అవసరమవుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాలని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి.